హలో అండి అందరికీ, welcome back to my channel. ఇక్కడైతే నేను ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. మా ఇంట్లో గులాబ్ జామ్ అంటే చాలా చాలా ఇష్టం అందరికీ, ముఖ్యంగా మా పాపకి అనమాట. ఇంకా సో మా పాపకి ఈరోజు తెలియకోకుండా అయితే చేస్తున్నాను. ప్రజెంట్ అయితే పిండిని అయితే ఇలా పెట్టేశానండి. అంతకు ముందుగా నేను కొన్ని పాలైతే పక్కకు తీసాను. మార్నింగ్ పాలైతే కాంచుతాం కదా, వాటిని అయితే పక్కకు తీసి పెట్టాను గ్లాస్లో. వాటిని అయితే యాడ్ చేసి పిండిని అయితే తడిపి పెట్టేశాను అనమాట పక్కన. అంతకు ముందుగా నేను పాకాన్ని కూడా రెడీగా పెట్టేశాను. చక్కెర, వాటర్, అలాగే 2 యాలకులు వేసాను. పాకం అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఒక స్పూన్ అయితే ఇలా నెయ్యి అయితే వేస్తున్నానండి పిండిలోకి. అంటే నెయ్యి యాడ్ చేస్తే మళ్ళీ ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. సో కలపడానికి కూడా ఆయిల్ లేకుండా ఇలా నెయ్యి వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను అనమాట. పిండి అయితే ఇలా తడిపినాక ఒక 10 లేదా 15 నిమిషాలు అయితే ఇలాగ ఏదన్నా బౌల్ తీసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే పిండి బాగా మెత్తగా రావడానికి. ఇక్కడైతే ఒక 4 లేదా 5 జీడిపప్పులు అయితే తీసుకున్నాను, సారీ బాదం పప్పులు తీసుకున్నాను. ఈ బాదం పప్పులు అనేది పొడి చేసి ఇలాగ పెట్టేశాను. ప్రజెంట్ అయితే ఉండలైతే ఇలా చేశానండి, రౌండ్ రౌండ్గా చిన్నగా, మరీ పెద్దగా అయితే చేయను నేను, ఎప్పుడు చిన్నగా చేస్తాను అనమాట. ఫైనల్గా పాకం అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. నాకు ఎప్పుడు ఇలా ఉంటేనే ఇష్టం అనమాట, మరీ గట్టిగా ఉంటే చిక్కగా బాగోదు, నాకు నచ్చదు. సో ఫైనల్గా గులాబ్ జామ్ అయితే రెడీ చేసేసాను, ఇలా పెట్టేశానండి. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.